హలో అండి, ఇంట్లో ఉన్న ఐటమ్స్తో సమోసా కట్లెట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అయితే మార్నింగ్ టైంలో బఠానీ నానబెట్టేసుకోవాలండి. ఈవినింగ్ ఆ బఠానీలో ఒక ఆలుగడ్డ కూడా వేసి ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉడికిందేనండి, దాన్ని దంచుతున్నాను. మరి మెత్తగా ఉడకదు కదా, స్మాషర్తో కూడా నలుపుతున్నాను. ఇప్పుడు గిన్నె పెట్టి బటర్ వేసి, బటర్ కరిగిన తర్వాత కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన టమాటా కూడా వేసి వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. అది కొంచెం వేగిన తర్వాత తురిమిన క్యారెట్ కూడా వేసేసి వేయించుకోవాలి. అది కూడా ఏగనియ్యద్దండి ఎక్కువ, పచ్చివాసన పోయే వరకే. ఇప్పుడు అందులో పుదీనా వేసేసాను. కొంచెం ఆయిల్ తక్కువ అయిందండి, కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. మనం పేస్ట్ చేసుకున్న బఠానీ ఆలు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి అలా తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు వేసాను. ఇందులోనే ఒక అర స్పూన్ ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక అర spoon chaat masala powder, tasting salt ఒక పావు స్పూన్ అండి. నార్మల్ సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు వేసుకోవాలి మనం. లాస్ట్లో గరం మసాలా వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత గరిటతో తిప్పేసి మళ్ళీ ఒకసారి స్మాషర్తో ఒకసారి అలా అలా అనేసి పక్కన పెట్టేసి, ఇప్పుడు సమోసా చేయంగా మిగిలిన పీసెస్ ముక్కలు ఉంటాయి కదండి, వాటిని నూనెలో డీప్ ఫ్రై చేస్తే అలాగే చిప్స్ లాగా వచ్చాయి. వాటిని కూడా నలిపి అందులో వేసానండి. నేనైతే ఇలా చేస్తానండి కట్లెట్ అనేది. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ తగ్గితే మళ్ళీ వేసాను. కొద్దిగా పానీపూరి వాటర్ పౌడర్ తీసుకొని వాటర్ కలిపేసి అది కూడా యాడ్ చేశానండి. లాస్ట్లో కారం కూడా వేసేసి ఒకసారి మళ్ళీ స్మాష్ చేసేసుకొని బౌల్లో తీసుకొని వేడి వేడిగా తినటమేనండి. ఇప్పుడు పైన ఆ మిగిలిన చిప్స్ని నలిపేసేసాను. కొద్దిగా ఆనియన్స్ కూడా వేసాను, కొత్తిమీర, ఉల్లిపాయలు కట్ చేయగా మిగిలిన ఉంటే అలాగే ఏదో డెకరేషన్ చేస్తానండి నాకు వచ్చినట్లుగా. నచ్చితే లైక్ చేయండి. ఆ చిప్స్ని అలా పెట్టేశాను బౌల్లో. చాలా బాగుంది కదా చూడటానికి, నాకైతే బాగా నచ్చిందండి. మా వాడైతే వదలకుండా తినేసాడు బౌల్ మొత్తం. నేనైతే ఏదో కొద్దిగా టేస్ట్ చేశాను అంతే. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి ప్లీజ్ అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే subscribe my channel. Thank you అండి. Bye bye.